హాయ్ అండి, తెలిసిన వాళ్ళ గృహప్రవేశానికి వెళ్ళాము. ఇల్లు అయితే చాలా బాగుంది. డబుల్ బెడ్రూము, హాలు, కిచెను చాలా పెద్దగా ఉంది. ఈ ఆంటీ వాళ్ళది ఆ ఇల్లు. ఈ ఇంటి మొత్తానికి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఆవు ఫ్రేమ్ కట్టించారు హాల్లో. అది హైలైట్ అయితే చాలా బాగుంది. చూడండి, ఈ ఆవు ఫ్రేమ్ చాలా బాగుంది. డైరెక్ట్గా చూస్తే ఇంకా చాలా అందంగా అనిపించింది. గృహప్రవేశం రోజున విఘ్నేశ్వర హోమం వేయించుకుని లలిత చదివించుకుంటే చాలా మంచిది కదా. లలిత చదివించుకున్నారు. ఇది ఒక బెడ్రూము. ఒక బెడ్రూమ్లో లలిత చదువుతున్నారు. ఇది ఇంకొక బెడ్రూము. చాలా బాగున్నాయి రూములు, ఖాళీగా ఉన్నాయి. వాష్రూమ్ కూడా చాలా పెద్దగా వచ్చింది. రెండు వాష్రూమ్లు చాలా పెద్దగా వచ్చినాయి లోపల. బయట ఒక వాష్రూము, అది కూడా చాలా పెద్దగా ఉంది. మొత్తం త్రీ వాష్రూమ్స్ వచ్చినాయి. ఇదంతా వాష్రూమే, ఇంకా రెడీ అవ్వాలి. ఇది హాలు, ఇది కిచెను. కిచెన్ కూడా బాగుంది, ఖాళీగా ఉంది. షెల్ఫ్లు అవి బాగా కట్టించుకున్నారు.
ఎవరికైనా సొంతింటి కల నెరవేరేసరికి చాలా ఆనందంగా ఉంటుంది కదా. బయట పెద్ద గేటు దగ్గర బృందావనం ఏర్పాటు చేస్తున్నారు. నేనైతే వీడియో తీయలేదు, ఇంకా తయారవ్వలేదు. ప్లేస్ అయితే వదిలేసింది. మన ఇంటి దగ్గరే అలా కృష్ణుడు బృందావనం ఏర్పాటు చేసుకుంటే చాలా బాగుంటుంది కదా, పీస్ఫుల్గా ఉంటుంది.